Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. కథా భారతి మైలురాయి 200వ కథ కోసం వెతికేటప్పుడు సాహితీ మిత్రులు శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు మా గురువుగారు శ్రీ భమిడిపాటి జగన్నాథరావు గారి అడుగుజాడలు కథ చదవండి అని వారి అమూల్యమైన సలహా ఇచ్చిన సంగతిని శ్రోతలకు ఆ కథాపఠనంలో చెప్పనే చెప్పాను. పోయిన వారం కీర్తిశేషులు భమిడిపాటి జగన్నాథరావు గారి ఇంకో కథ సముద్రం వినిపిస్తూ వారి పరిచయ వాక్యాల్లో మనం తెలుసుకున్నది, భమిడిపాటి జగన్నాథరావు గారికి గురుతుల్యులు అనుకునే రచయితల్లో శ్రీ పాలగుమ్మి పద్మరాజు గారు ఒకరు అని. ఆ విషయం తెలుసుకున్న తర్వాత భమిడిపాటి జగన్నాథరావు గారు రాసిన కథ అడుగుజాడలు గుర్తుకొచ్చింది. కథా భారతి 200గా శ్రోతలకు వినిపించిన ఆ కథను వెతుకుతున్నప్పుడు అదే టైటిల్తో దొరికిన కథలు ఒక 5 దొరికాయి. అయితే నాకు కావలసిన కథ జగన్నాథరావు గారి అడుగుజాడలు కాబట్టి మిగిలిన 4 కథలు అంటే అడుగుజాడలను ప్రక్కన పెట్టేశాను. అయితే దాంట్లో ఒకటైన కథ రచయిత పేరు చూసి ఇంకో అడుగుజాడలు కథ కూడా చదవటం, ఆ కథ చెప్పడంలో ఉన్న వైవిధ్యం, కథ ద్వారా సందేశాన్ని ఎలా చదువురులకు అందజేయాలో అన్నది కథలో గమనించడం, ఈ పద్ధతి ఐడియా నాకు గొప్ప కళగా తోచడంతో ఈ అడుగుజాడలు కథను కూడా బుల్లి బుల్లి తెర మీదకెక్కించాలని ఈనాటి సాహసం. ఈ అడుగుజాడలు కీర్తిశేషులు పాలగుమ్మి పద్మరాజు గారి అడుగుజాడలు. ఈ కథ దాదాపు 54 సంవత్సరాల క్రితం, అనగా ఆగస్టు 1వ తారీఖు 1971వ సంవత్సరపు యువ మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. కథలోకి వెళదాం. అడుగుజాడలు. తాత ముసలి వృద్ధు, శరీరం ముడతలు పడిపోతుంది, అడుగులు తడబడతాయి. అది కీకారణ్యం, నలుదిక్కులా చీకటి. కాని తాతకు భయం లేదు. మనుమడితో అంటాడు తాత, మా ముత్తాతల కాలం నాడు ఏర్పడింది ఈ దారి. అంతకుముందు ఈ అడవి చుట్టూ 6 మైళ్ళు నడిచిపోయేవారు జనం. మా ముత్తాత సాహసించి ఈ అరణ్యానికి అడ్డుపడ్డాడు. మళ్ళీ అతన్ని చూడమనుకున్నారు మా వాళ్ళంతా. కానీ అతడు నిర్భయంగా అరణ్యం దాటి ఆ ఊరికి చేరుకున్నాడు. క్రూర జంతువులు అతన్ని చూసి భయపడి పారిపోయాయని అనుకునేవారు అందరూ. మహానుభావుడు. అతని అడుగుజాడల్లో తర్వాత తర్వాత ఎందరో నడిచారు. మనమడు బలశాలి, యవ్వనంతో కలకల్లాడుతూ ఉంటాడు. గట్టి కండల మీద చర్మం బిగించి లాగినట్టు పరుచుకుంటుంది. తాత మాటలకు అతని కళ్ళు కొంటెగా నవ్వుతాయి. ఈ చిట్టడివిలో అంత భయపడవలసింది ఏముందో అతనికి బోధపడదు. తాతతో అంటాడు, తాతా, నీకో కొత్త దారి చూపిస్తాను రా. తాత ముసలి ముఖం మీది ముడతల్లో అనుమానం, భయం తొంగి చూస్తాయి. అందరూ నడిచే దారి ఉండగా కొత్త దారి ఎందుకురా మనకి అంటాడు. మనుమడు నవ్వుతూ పెడదారి తొక్కుతాడు. దారి వదిలి రావటానికి భయపడతాడు. ఆ పక్క ఏరుంది. ఆ ఏట్లో మొసళ్ళుంటాయని అందరూ అనుకుంటారు. కాని మనుమడికి మొసళ్ళంటే భయం లేదు. తాత రానంటాడు. మనుమడు, ఏరు దాటితే అవతలే ఊరు, మైలన్నా ఉండదు అంటాడు. తాతంటాడు, ఏరు దాటినా అవతల పెద్ద పుట్టలో పాముందట, ఎందరినో కరిచి చంపింది. మనుమడంటాడు, పుట్ట దగ్గరగా పోవద్దులే, దూరంగా చుట్టిపోదాం. మొసళ్ళంటే భయం లేని మనుమడికి పామంటే భయం. అంచేత తాత చెయ్యి పట్టుకుని మెల్లగా ఏరు దాటిస్తాడు. ఒక్క మొసలి కనబడదు. పాము పుట్టకు మాత్రం దూరంగా చుట్టి తాత మనుమడు ఊరు చేరుకుంటాడు. మనుమడు ఏరు దాటిన సంగతి ఊరందరికీ తెలుస్తుంది. మొదట్లో కొందరు అనుమానిస్తారు. కొందరు ఈ కొత్త దారి చాలా ప్రమాదమైనదంటారు. కానీ కొందరు సాహసించి మనుమడు పోయిన దారిని ఏరు దాటుతారు. క్రమంగా పాతదారి మాయమైపోతుంది, కొత్తదారి పాతబడుతుంది.
హరిశాస్త్రి పెద్ద విద్వాంసుడు. షట్శాస్త్రాలు అతనికి కంఠస్థం. శ్రోత్రియ కుటుంబంలో పుట్టినవాడు. ఆయన తండ్రి ధర్మశాస్త్రంలో అధికారి. ఏమన్నా ధర్మ సందేహాలొస్తే ఆయన తీర్చవలసిందే. కొడుకుని తనంతవాణ్ణి చేశాడు. కాని హరిశాస్త్రి విచిత్రంగా మారిపోయాడు. చివరి రోజుల్లో హరిశాస్త్రి పితృగృహం విడిచి దూరంగా పోవలసి వచ్చింది. తండ్రి బెంగతో మంచం ఎక్కాడు. కాని చనిపోయే ముందు ఆయన ఆఖరు కోరిక ఇది: నా శవాన్ని తాకడానికి గాని నాకు అపరకర్మలు చేయడానికి గాని నా కొడుక్కి అధికారం లేదు. వాడు కులభ్రష్టుడు. వాడి ఇంట్లో అడుగు పెడితే అంతా అపవిత్రమైపోతుంది. తండ్రి కోరికను మన్నించి హరిశాస్త్రి ఆ ఇంటికి పోలేదు. తండ్రి శవాన్ని చూడలేదు. హరిశాస్త్రికి పిత్రార్జితం బాగా ఉంది ఒకప్పుడు. కానీ క్రమంగా ఆ ఆస్తంతా సన్నగిలిపోయింది. అయినా ఆయనంటే అందరికీ అపరిమితమైన గౌరవం. ఎందుకంటే ఆ ఆస్తంతా ఒక ఆదర్శం కోసం వినియోగపడింది. ఆయన ఇప్పుడు పెద్దవాడైపోయాడు. ఊరి పెద్దలు ఇంటి అరుగు మీద చేరుతుంటారు. ఆయన వారితో ముచ్చటిస్తూ కాలక్షేపం చేస్తుంటాడు. మా తండ్రిగారికి నాకు మధ్య వచ్చిన వివాదం ఏమంటే, పంచములు అస్పృశ్యులని స్మృతి శాస్త్రాలు ఘోషిస్తున్నాయంటారాయన. అస్పృశ్యత మానవధర్మం కాదని నా వాదన. అయితే నాకు కనువిప్పు కలిగించిన మహానుభావుడు మహాత్మాగాంధీ గారు. ఎంత అసహజమైన సంప్రదాయం వచ్చిపడిందో చూడండి మనకి. నేను తర్వాత వెతికి చూచాను. మూల గ్రంథాలలో ఎక్కడా అస్పృశ్యతా దోషమనేది లేనేలేదు. అవతార పురుషుడాయన. మామూలు మాటల్లో అందరికీ తెలిసేటట్టు అఖండమైన జ్ఞానమార్గాన్ని బోధించాడు. అస్పృశ్యత హైందవ సంప్రదాయానికి అవమానమన్నాడు. ఆహాహా, ఎంత అమృత హృదయం, ఎంత ప్రగాఢమైన జ్ఞాన సంపత్తి! ఇలా రోజులు రోజులు ఆయన చెబుతూనే ఉంటాడు. పెద్దలు వింటూనే ఉంటారు. బంధువులు, తోడి బ్రాహ్మణులు ఆయన్ను మొదట్లో వెలివేశారు. చాకలి మంగళ్ళు ఇంటికి రావడం మానేశారు. కొద్ది రోజులు అష్టకష్టాలు పడ్డారాయన. అయినా ఆయన హరిజనవాడలో తన కార్యకలాపాలు విరమించలేదు. అదొక వీరగాథ.
రామ్మూర్తి ఆయన ఏకైక పుత్రుడు. అతడు ఆంగ్ల విద్య అభ్యసించడానికి హరిశాస్త్రి మొదట్లో ఒప్పుకోలేదు. కానీ భార్య బలవంతం వల్ల కాలధర్మాన్ని బట్టి చివరికి ఆయన ఒప్పుకోవలసి వచ్చింది. రామ్మూర్తి బిఏ పాస్ అయ్యాడు. తండ్రి కొడుకుల మధ్య సంబంధం చిత్రమైనది. రామ్మూర్తి చిన్ననాటి నుంచి తండ్రితో కూడా తిరిగాడు. నిద్రలో లేపి అడిగినా సరే గాంధీగారు ఎప్పుడెప్పుడు ఏమేమన్నారో చెప్పగలిగేవాడు. హరిశాస్త్రికి కొడుకంటే ఎంతో గారం. కానీ ఆయన అతన్ని ఎత్తుకుని ఎప్పుడూ ముద్దాడి ఎరగడు. ఎవరూ లేనప్పుడు కొడుకు కంటబడితే ఆయన చూపులో ఎంతో ఆశ, ఆదుర్ద, ఏదో ఎరగరాని ఆవేదన ప్రతిఫలించేవి. అంతకు మించి ఎన్నడూ ఆయన కొడుక్కి చనువిచ్చి ఎరగడు. రామ్మూర్తికి తండ్రి మీద ఉన్నది భయమో భక్తో చెప్పడం కష్టం. అతనెప్పుడూ తండ్రి ముఖంలోకి తిన్నగా కళ్ళెత్తి చూడలేదు. ఎన్నడూ తండ్రి మాటకు ఎదురు చెప్పి ఎరగడు. అతనికి ఇంగ్లీషు చదువుకోవాలని ఉన్నా అతను మాత్రం తండ్రినెప్పుడూ అడగలేదు. ఆ విషయమై తల్లి తండ్రి వాదోపవాదాల్లో పడ్డప్పుడు తనకేమీ సంబంధం లేనట్టుగానే ఉన్నాడు. అతను పెద్దవాడై ప్రయోజకుడయ్యాక కూడా తండ్రి చెప్పినట్టు తన సొంత చేత్తో వడికిన ఖద్దరు దుస్తులు తప్ప కట్టుకుని ఎరగడు. కాని రామ్మూర్తి హృదయం లోతుపాతులు అతనికి తప్ప ఎవరికీ తెలియవు. సాలార్జంగ్ అతని స్నేహితుడు, సహాధ్యాయి. వాళ్ళ ఇంటికి అతను తరచూ వస్తూ పోతూ ఉండేవాడు. గుమ్మం తెరల వెనుక కనిపించి కనిపించకుండా ఒక మూర్తి అతని దృష్టిని ఆకర్షించేది. రెండు కళ్ళేవో తన్ని చూసి నవ్వుతున్నట్టు అతనికి అనిపించేది. ఆ ఇంట్లో అంత ఘోష లేకపోయినా మొదటి రోజుల్లో ఆ అమ్మాయి ఇవతలికి వచ్చి అతని కంట పడలేదు. ఒకనాడొక చిత్రమైన సంఘటన జరిగింది. అతను తన ఊరి నుంచి బయలుదేరి పట్నం పోవడానికి రైలెక్కాడు. బండి కిక్కిరిసి ఉంది. ఒక స్టేషన్లో ఒక యువతి రైల్లోకి ఎక్కలేక కంగారు పడుతూ ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయింది. రామ్మూర్తి చూసి బండి దిగి ఆమెను జాగ్రత్తగా పెట్టెలోకి ఎక్కించాడు. బెజవాడ జంక్షన్లో దిగే వరకు అతను ఆమెకు తన చోటిచ్చి నిలబడ్డాడు. బెజవాడలో అతను తన సామాన్లు దింపుకుని వెళ్ళిపోబోతూ ఆగాడు. ఆ యువతి ముఖంలో అసహాయత్వం తన వైపు ఆశగా చూస్తున్నట్టు అనిపించింది అతనికి. ఎక్కడికి వెడతారు అని అడిగారు. గుంటూరు, ఇక్కడ రైలు మారాలి అంది ఆమె.
నేను గుంటూరే, రండి పర్వాలేదు అన్నాడు. వహీదా అని తర్వాత తెలిసిందతనికి. ఆమె సాలార్జంగ్ చెల్లెలు. ఆ తర్వాత అతను ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆమె నవ్వుతూ వచ్చి అతనితో కబుర్లు చెప్పేది. క్రమంగా కొత్తపోయి చనువేర్పడింది. మొదట్లో అతను వాళ్ళింట్లో మంచినీళ్లు కూడా ముట్టలేదు. కానీ క్రమంగా ఫలహారాలు కూడా సేవించేవాడు. ఆమె చేత్తో ఇచ్చినప్పుడు నిరాకరించడం పెద్ద అపచారమనిపించేది అతనికి. అయితే అతని మార్పుకి వెనక పెద్ద సూత్రాలు సిద్ధాంతాలు ఏవీ లేవు. అసలు లోలోపల అతనికి సూత్రాల మీద సిద్ధాంతాల మీద కొంత అసహనం కూడా ఉంది. కానీ మనసులో ఉన్నది పైకి చెప్పటం అతనికి ఎన్నడూ అలవాటు లేదు. అంచేత చాలా రోజులు అతని మనసులో రహస్యం రహస్యంగానే ఉండిపోయింది. వహీదా చాలా చలాకీ అయినది. ఆమె ఎప్పుడూ ఏదో అంటూనే ఉంటుంది. ఆ చలోక్తులు రామ్మూర్తిని గిలిగింతలు పెట్టినా అతను నవ్వి ఊరుకునేవాడు. ఈ పరిచయానికి పర్యవసానం రామ్మూర్తి మనసులో అస్పష్టంగానే ఉంది. వహీదా మూర్తి అతని నిద్రలో కూడా అతన్ని కలతపెట్టేది. ఒక పక్క ప్యారీ, ఒక పక్క తన తండ్రి హరిశాస్త్రి తన్ని చెరో చెయ్యి పట్టుకుని లాగుతున్నట్టు కలలు వచ్చేవి. ఈ మథనంలో నుంచి అతన్ని చివరకు బయటపడేసింది వహీదాయే. ఒకనాడు ఏకాంతంగా ఉన్నప్పుడు వహీదా చటుక్కుని అంది, ఎన్నాళ్ళీ దాగుడు మూతలు? రామ్మూర్తికి వెంటనే ఏం చెప్పాలో తోచలేదు. తనకేమీ తెలియనట్టు నటించడం రామ్మూర్తికి చేతకాదు. కొంతసేపు మౌనంగా కూర్చుని తర్వాత నిట్టూర్చి మెల్లగా అన్నాడు, మా నాన్నని నువ్వెరగవు. వహీదా అంది, ఆ మాటకొస్తే మావాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి భయపడి మనం మన సుఖాల్ని ఆశల్ని ఎందుకు వదులుకోవాలి? తర్వాత ఎన్నోసార్లు అతని మనస్సులో ఈ ప్రశ్న తలెత్తింది. దానికి సమాధానం ప్యారీ ప్రశ్నలోనే ఉంది. అది అతని మనస్సుకి పట్టిన తర్వాత ఒక రోజున వహీదాతో అన్నాడు, ఈవేళ మా ఊరు వెడుతున్నాను. 4 రోజుల్లో తిరిగి వస్తాను. వచ్చిన తర్వాత ఇద్దరం పెళ్లి చేసుకుంటాం.
కానీ తన ఇంటికి వచ్చిన తర్వాత తండ్రితో ఈ సంగతి చెప్పడం అనుకున్నంత సులభంగా అతనికి కనిపించలేదు. క్షణక్షణం వాయిదాలు వేస్తూ గడిపాడు. కానీ మామూలుగానే అతను ముభావంగా ఉంటాడు. అంచేత అతనిలో ఇంత మథనం జరుగుతోందని తల్లికి తండ్రికి కూడా తెలియలేదు. చివరికి నాలుగో రోజున అతను తండ్రికి చెప్పడానికి అతను మనసు దిట్టపరుచుకున్నాడు. తండ్రి ఏమంటాడో అన్న భయం కంటే ఈ వార్త తండ్రికి ఎంత గొడ్డలిపెట్టుగా ఉంటుందోనన్న ఆదుర్దా అతన్ని ఎక్కువ కలతపెట్టింది. తండ్రి మామూలుగా ఊరి పెద్దలతో కూర్చుని తన చిన్ననాటి హరిజనోద్యమాన్ని గురించి ఉత్సాహంగా చెబుతున్నాడు. రామ్మూర్తి అరుగు మీదికి వెళ్ళి, నాన్నా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఇంతవరకు ఇలాంటి మాట కొడుకు నోటి వెంట హరిశాస్త్రి ఎన్నడూ వినలేదు. హరిశాస్త్రికి ఇదొక కొత్త సంగతే. ఏం నాయనా అంటూ లేచి వచ్చాడు. ఒక క్షణం పాటు రామ్మూర్తి తన మనస్సులో విషయం ఏమైనా సరే తండ్రికి చెప్పకూడదనుకున్నాడు. కాని మరుక్షణం సర్దుకుని అన్నాడు, నేను పెళ్లి చేసుకోదలుచుకున్నాను. హరిశాస్త్రికి దీని అర్థం ఏమీ అంతుపట్టలేదు. అన్నాడు మెల్లగా, సరే అయితే ఏదన్నా సంబంధం చూద్దాం. రామ్మూర్తి కొంచెం ఆగి అన్నాడు, అది కాదు నాన్న, నేనొక అమ్మాయికి మాటిచ్చాను. హరిశాస్త్రి అన్నాడు, నాకిదివరకు ఏమీ చెప్పలేదే. రామ్మూర్తి సాహసించి అనేశాడు, ఆ అమ్మాయి మహమ్మదీయుల పిల్ల. హరిశాస్త్రి ఆ అన్నాడు. కొంచెం ఆగి బొంగురుపోయిన గొంతుకతో అన్నాడు, మతేమన్నా పోయిందా? అందులో కోపంగాని అసహ్యంగానీ లేదు, వట్టి బాధ. రామ్మూర్తి గబగబా సంగతంతా చెప్పేశాడు. తన నిశ్చయాన్ని కూడా తెలియపరిచాడు. హరిశాస్త్రి ఏమీ మాట్లాడలేదు. కొడుకు చెప్పినదంతా విన్నాడు. చివరికి అన్నాడు, నీ మనస్సు మైలపడిపోయింది. అంతకంటే గొప్పతనం ఇంకొకటి లేదు. రామ్మూర్తి ఆదుర్దాగా అన్నాడు, మాలవాళ్లు మనుషులైతే మహమ్మదీయులు మాత్రం కారా? గాంధీగారైతే ఇటువంటి వివాహాలకి అభ్యంతరం చెప్పరని నా నమ్మకం. కానీ ఆ వాదంలో రామ్మూర్తికే నమ్మకం లేదు. హరిశాస్త్రి అన్నాడు, తక్షణం నువ్వు ఈ ఇంట్లోంచి అవతలికి పో. నాకు కొడుకే పుట్టలేదనుకుంటాను.
రామ్మూర్తి ఊరు వదిలి పట్నం వచ్చేశాడు. అతని మనసెందుకో చాలా తేలికపడింది. ఏదో బరువు చటుక్కున తీసేసినట్టు. తిన్నగా వహీదా ఇంటికి వచ్చాడు. ఎవరో మహమ్మదీయుల్లో పెద్దలు సావడిలో ఉన్నారు. అందరి ముఖాలు తీవ్రంగా ఉన్నాయి. రామ్మూర్తి రావడంతోటే అందరూ వెళ్ళిపోయారు. సలార్జంగ్ రామ్మూర్తితో అన్నాడు, నువ్వు మా ఇంటికి రావడం మానేస్తే అందరికీ మంచిది. రామ్మూర్తి అడిగాడు, వహీదా అభిప్రాయం కూడా అదేనా? సలార్జంగ్ అన్నాడు, వహీదా ఎంత పట్టుదల మనిషో నీకు తెలియదు. రామ్మూర్తి, ఆమెకు నాకు ఇష్టమైతే మా పెళ్ళి ఆపగలిగే వాళ్ళెవ్వరు? సలార్జంగ్ నిట్టూర్చి అన్నాడు, మా మహమ్మదీయులకి ఉద్రేకాలు చాలా ఎక్కువ. ఏం ప్రమాదం జరుగుతుందో అని నా భయం. రామ్మూర్తి అడిగాడు, వచ్చి ఏమన్నా బెదిరించారా? సలార్జంగ్, మరే. రామ్మూర్తి మనసులో సమస్య స్పష్టంగా విడిపోయింది. అతనికి అనుమానాలు లేవు. బలమైన ఆవేశం అతన్ని పట్టుకుంది. తను చేస్తున్న పని చాలా సహజమైనది, అందరూ చెయ్యవలసిందిని. ఈ బెదిరింపులు విన్న తర్వాత అతనిలో దాగున్న శౌర్యం, సాహసం విజృంభించాయి. ఎందరూ ఎన్ని విధాలా చెప్పినా వినక రిజిస్ట్రార్ ఆఫీసులో వహీదాను పెళ్లాడాడు. వహీదా నవ్వుతూ అతని పక్కన నిలబడింది. మరునాడు ఉదయం రెండు శవాలను ఇంట్లోంచి ఇవతలకి తీశారు. వాళ్ల కోసం కన్నీళ్లు కార్చిన వాళ్ళు తక్కువ. ఈ దారుణం ఎందుకు జరిగిందో అందరికీ తెలిసినా హంతకులెవరో ఎవరికీ తెలియనట్టుగానే అందరూ నటించారు. పంచాయతీ అయిన తరువాత కొందరు యువకులు ఆ శవాలకు దహన సంస్కారం చేశారు. రెండు చితులు మండుతుండగా ఎందరో యువకులు శ్మశానంలో మూగారు. చితులు కాలిపోయిన తర్వాత ఎంతోసేపు మౌనంగా అలాగే నిలబడ్డారు. కొడుకు హత్య సంగతి విన్నప్పుడు హరిశాస్త్రి ముఖంలో ఏ చలనమూ కనబడలేదు. మామూలుగానే ఆయన హరిజనోద్యమాన్ని గురించి మధ్యాహ్నం నలుగురికి చెబుతుండేవాడు. కాని ప్రతి రాత్రి ఏటిగట్టున ఒంటరిగా ఎవరో ముసలివాడు గుండెల మీద కుడి చేత్తో రాసుకుంటూ రాముడూ అని అరుస్తూ తిరుగుతుంటారని విన్నవాళ్లు చెబుతుంటారు.
మనవడు తాతవుతాడు. తాతకి మళ్లీ మనవడు తయారవుతాడు. తాత మనుమడు అరణ్యంలో దారి వెంట ఊరికి బయలుదేరుతారు. ఏటిలో నిర్భయంగా దిగి అవతలి ఒడ్డుకు చేరుకుంటారు. తాత చెబుతాడు, ఒకప్పుడు ఈ ఏట్లో మొసళ్ళుంటాయని అందరూ భయపడేవారు. ఈ ఏరు చుట్టి 3 మైళ్ళు నడిచి ఊరు చేరుకునేవారు. మొదట్లో నేనే సాహసించి ఏరు దాటాను. మొసళ్ళు లేవు, ఏవీ లేవు. తర్వాత అందరికీ ఈ దారే అలవాటైపోయింది. తాత గొంతులో ధ్వనించిన గర్వానికి మనవడు నవ్వుకున్నాడు. ఈ ఏట్లో మొసళ్ళుంటాయని భయపడ్డవాళ్లు వెర్రివాళ్లని అతని నమ్మకం. తాత నడవబోతున్నాడు. మనవడన్నాడు, తాతా, ఈ దారిని పోదాంరా, 100 గజాల్లో ఉంది ఊరు, ఎందుకల్లా చుట్టూ తిరిగిపోవడం? తాతన్నాడు, అక్కడో పెద్ద పుట్ట ఉంది, అందులో బ్రహ్మాండమైన తాచుపాము ఉంది. మనమడు నవ్వి కొత్త దారి తొక్కాడు. తాత నయాన్ని భయాన్ని చెప్పి చూశాడు. చివరికి విసుగెత్తి, నీ కర్మం పో, నేను రాను అన్నాడు. మనమడు కొత్త దారి తొక్కాడు. పుట్టలో పాము బుస్సంది. మనమడు ఒడుపుగా కాసుకు నిలబడ్డాడు. పాము అతని మీది కురికింది. మనమడు పాము తల చేత్తో పట్టాడు. పాము చేతికి చుట్టుకుంది. చేతి నరాలు పట్టు తప్పాయి. పాము కాటు వేసింది. అతను ఉన్న బలమంతా తెచ్చుకుని పాము తల పిడికిలితో నొక్కాడు. మనమడు బతకలేదు. కాని పాము కూడా చచ్చిపోయింది. తర్వాత ఆ దారిని ఎంతోమంది నిర్భయంగా వెళ్ళారు. దారి పాతబడింది. కాని అడుగున మరుగుపడిపోయిన ఆ దారిలో ఎక్కడో ఉన్నాయి అతని అడుగుజాడలు. అదండి ఈ వారం కథ. భమిడిపాటి జగన్నాథరావు గారి గురుతుల్యులైన పాలగుమ్మి పద్మరాజు గారి కథ అడుగుజాడలు. 54 సంవత్సరాల ఈ కథ 1971 ఆగస్టు 1వ తారీఖున యువ మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. కథ నచ్చితే అందరికీ పంచండి. ఇంతటితో ఈ వారం కథాపఠనం సమాప్తం. వచ్చేవారం మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.